VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పీర్జాదిగూడ కార్పొరేషన్ పర్వతాపూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం TS 09 GD 2449 Peerzadiguda నుండి పర్వతాపూర్కు త్రిబుల్ రైడింగ్లోని వెళ్తూ ఉండగా అరోరా కాలేజీ సమీపంలోకి రాయించ ఎంక్లూకు చేరుకున్నప్పుడు ఎదురుగా వస్తున్న మహీంద్రా SCD car BR number TS 08 JW 9558 తోటి ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో ఒకరు పల్సర్ బైక్ పై ఉన్నారు. మాడే శ్రవణ్ సన్ ఆఫ్ రాములు, ఒకేషన్ సాఫ్ట్వేర్ ఉద్యోగి, సాయి ఐశ్వర్య కాలనీ, మేడిపల్లి. ఇతను అక్కడికక్కడే మృతి చెందగా శ్రీకర ఆసుపత్రిలోని చికిత్స పొందుతున్న మరొకరి పేరు మేటి శివ సన్ ఆఫ్ రాములు, వయసు 24 సంవత్సరాలు, vocational NGM Warangal, RO Sai Aishwarya colony, Medipalli, negative place Ramavaram గ్రామం, కొండకండ్ల మండలం, జనగాం జిల్లా. ఇతను ఆసుపత్రిలోని మరణించాడు. ఎల్ భాను సన్ ఆఫ్ వర్గాజీ పేరుతోటి గాయపడిన వ్యక్తి వయసు 25 సంవత్సరాలు, ఆర్ఓ రాధాకృష్ణ కాలనీకి ఫిర్జాదిగూడ టీఎక్స్ హాస్పిటల్లోని చికిత్స పొందుతున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నామని మేడిపల్లి సీఐ are Govind Reddy తెలియజేశారు.
పైన పెట్టుకోవాలి, కింద తీయడానికి ఎందుకు బోర్డు.